చావకముందే చంపేస్తున్నారు. తల్లిదండ్రుల కన్నా ఆస్తికే పిల్లల ఇంపార్టెన్స్. పెంపుడు కుక్కల మీద అమిత ప్రేమ. పేరెంట్స్ని పట్టించుకొని సుపుత్రులు. మలి సంధ్యలో బతుకు ఆగమం. బుక్కెడు బువ్వకు దూరమవుతున్న వృద్ధులు. అందరూ ఉన్నా అనాథలుగా జీవనం. My dad is my hero, my mother is the strongest women అని చెప్పుకోవడానికి తప్ప అక్కడ కబుర్లు తప్ప ఏమీ లేవు. ఈ స్లోగన్ చాలామంది తమ స్టేటస్గా పెట్టుకుంటూ ఉంటారు. లేదంటే తమ వెహికల్స్ మీద ఇలాంటి కొటేషన్స్ రాసుకుంటూ ఉంటారు. మరీ కాదంటే ఫోన్లో వాల్పేపర్గా ఏర్పాటు చేసుకుంటారు. ఇంకొంతమంది అయితే ఏకంగా ట్యాటూలు కూడా వేసుకుంటారు. అయితే ఈ ప్రేమంతా కేవలం స్టిక్కర్స్గా, స్టేటస్గా, ట్యాటూలుగా మిగిలిపోతున్నాయి. రియల్ లైఫ్ వచ్చేసరికి కొంతమంది భిన్నంగా బిహేవ్ చేస్తున్నారు. కన్నవారిపై ప్రేమ చూపటం లేదు. ఇంట్లో పెంచుకునే కుక్కలపై ఉన్న ప్రేమ కూడా తల్లిదండ్రులపై చూడలేదంటే చాలామంది. ఆస్తి పంచాక అంత్యక్రియలు చేశారంటే వీళ్ళు చూడండి ఎవరో గొప్పోళ్ళు. కుమారులకు సమానంగా ఆస్తి పంపకాల కోసం కుటుంబ సభ్యులు తల్లి అంత్యక్రియలు జరపకుండా నిలిపివేశారు. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం రామేశ్వరపల్లి గ్రామంలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే గ్రామానికి చెందిన ఏనుగు లింగవ్వ 2 రోజుల క్రితం అనారోగ్యంతో బాధపడుతూ మరణించింది. మృతురాలు పెంటారెడ్డి, రామరెడ్డి అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు రామరెడ్డి తన తల్లి పేరిట ఉన్న భూమినే కాకుండా తన అన్న పేరిట ఉన్న భూమిని సైతం తన పేరును రిజిస్టర్ చేయించుకున్నాడు. ఆస్తి పంపకాల విషయమై అన్నదమ్ముల మధ్య గత కొంతకాలంగా పంచాయతీ నడుస్తుంది. దీనిపై మాట్లాడేందుకు వచ్చినప్పుడల్లా తమ్ముడు రామరెడ్డి కేసులు పెట్టి భయపెట్టిస్తుండేవాడు. తల్లి మరణించడంతో ఇదే మంచి అవకాశంగా భావించి ఆస్తి మొత్తాన్ని సమానంగా పంచి తన పేరును రిజిస్ట్రేషన్ చేసే వరకు అంత్యక్రియల కార్యం ఆగాల్సిందేనని పెంటారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు పట్టుబట్టారు. దాంతో సమానంగా ఆస్తి పంపకాలు చేసి రిజిస్ట్రేషన్ చేసించేందుకు సోదరుడు రామరెడ్డి ఎట్టకేలకు ఒప్పుకున్నాడు. వెంటనే భూమి రిజిస్ట్రేషన్కి సంబంధించి స్లాట్ కూడా బుక్ చేశారు. రిజిస్ట్రేషన్ శుక్రవారం జరగాల్సి ఉండగా భారత మాజీ ప్రధాని మన్మోహన్ మృత్యు అనుకోకుండా సెలవు రావడంతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ వాయిదా పడింది. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఫ్రిజర్ బాక్స్లో పెట్టిన మృతదేహానికి అంత్యక్రియలు జరగనున్నాయి. తల్లి చనిపోయి బాక్స్లో పెట్టి ఉంచారు. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అంత్యక్రియలు చేసుకుంటారంట. ఇలాంటి కొడుకుల్ని కన్నావమ్మా నువ్వు. వీళ్ళ కోసం నువ్వు ఎన్నో రోజులు అన్నం మానేసి ఉంటావు, ఎంతో కష్టపడి వీళ్ళని పెంచి ఉంటావు. ఆస్తి కోసం రిజిస్ట్రేషన్ అయిన తర్వాతే దహన సంస్కారాలు చేస్తారంట. ఇలాంటి వాళ్ళు మనకి కోకొల్లలుగా ఉన్నారు. ఒకళ్ళిద్దరిని అంటల్లా. ఇంట్లో పెంచుకునే కుక్కలకి వీళ్ళకి ఎంతో ఇష్టమైపోతుంది. కుక్కల్ని ముద్దులు పెట్టుకుంటున్నారు, నోట్లో అన్నం ముద్దులు పెడుతున్నారు. నేను కాదంట్లా, జంతువులపై ప్రేమ ఉండాలి కాదంట్లా, కానీ నిన్ను కన్న తల్లిదండ్రులకు నువ్వు ఎంత ప్రేమ చూపిస్తున్నావు? మొన్న ఒక చోట వెళ్ళాను, ఒక దగ్గర ఒక దినంలో జరిగిన సంఘటన ఇది. వాళ్ళు వాళ్ళ దినంలో 100 రకాల ఐటమ్స్ పెట్టారు.
బతుకున్నప్పుడు ఎప్పుడు వాళ్ళ నాన్నకి అన్ని పెట్టి ఉండరు వాళ్ళు, చనిపోయినప్పుడు అన్ని పెట్టారు. బతుకున్నప్పుడు తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోండి. ఇలాంటి వాటి విషయంలో ఆస్తుల కోసం లేకపోతే మిగతా మిగతా వాటి కోసం తల్లిదండ్రుల్ని ఇంతలా ఇబ్బంది పెడుతున్నారంటే దీని గురించి మీలాంటి వాళ్ళ గురించి నిజంగా మాట్లాడి కూడా అనవసరం. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని శిక్షించి తీరుతాడు.